వినుకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొల్లా అవినీతి దాహానికి ఎంతో మంది బలైపోయారని ఆవేదన వ్యక్తం చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కూటమి వినుకొండ అభ్యర్థి జీవీ ఆంజనేయులు. అక్రమాలు, భూ కబ్జాలు, బీటాక్స్ వసూళ్ల మీద పెట్టిన శ్రద్ధ బొల్లా పేదల సంక్షేమం, అభివృద్ధిపై పెట్టలేదని నిప్పులు చెరిగారు జీవి. వినుకొండ మండలం నడిగడ్డలో జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మరియు జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త కొణిజేటి నాగా శ్రీను రాయల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మూడు పార్టీల నాయకులతో కలిసి గడప గడపకు తిరిగి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మొదట మాట్లాడిన జీవి, వినుకొండలో తాను వేల మందికి ఇల్లు, ఇరవై ఎనిమిది వేల మంది స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ వినుకొండలో భాగంగా మరుగుదొడ్లు ఇస్తే బొల్లా ఒక ఒకరికైనా ఇచ్చారా అని ప్రశ్నించారు. బొల్లా ఎక్కడైనా ఒక్క మరుగుదొడ్డి ఇల్లు ఇచ్చి ఉంటే చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు జీవి. చివరకు ఎస్సీ ఎస్టీలకు రాయితీలు రుణం కానీ గేదెలు గొర్రెలు రుణం కానీ లేదు.
అలాగే ఈ రోజు ఇక్కడ అభివృద్ధి లేనటువంటి పరిస్థితి. బ్రహ్మనాయుడు ప్రత్యేక తమ్ముడు ఎవరైతే నమ్మి గెలిపించారో వాళ్ళని ఎత్తి చేయబడతాడు. ఈ ఊరు ఎస్టీ సోదరులు అలాగే ఎస్సీలు పాపం కష్టపడి గెలిపిస్తే ఆ చెరువు సొసైటీ మెంబర్లు అందరికీ అన్యాయం చేశాడు. వాళ్ళ నోట్లో ఆ నోట్లో మట్టి కొట్టాడు. ఆ విధంగా మంచినీళ్ళ స్కీమ్ ఇచ్చి మంచినీళ్ళు ఇవ్వటం చేతకానిటువంటి అసమర్థుడు ఎమ్మెల్యే. మీ అందరికీ మాట ఇస్తున్నా, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి మీ రుణం తీర్చుకుంటానని, ఎందుకంటే ప్రజలందరికీ ఊరూరా మంచినీళ్ళు ఇస్తా, ప్రతి ఇంటికి ట్యాప్ వేసి అక్క చెల్లెమ్మల రుణం తీర్చుకుంటానని ఈ సందర్భం చేస్తున్నా. అడిగడ్డ అందుకు కొత్తపాలెం రోడ్డు బ్రహ్మాండమైన టార్గెట్ వేపించి మళ్ళీ మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అలాగే మన గ్రామానికి ఒక కళ్యాణ మండపం ఉందా? ఖచ్చితంగా ఈ గ్రామంలో ఒక మంచి కళ్యాణ మండపం కూడా కడతాము ప్రభుత్వం ద్వారా అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే సీసీ డ్రైన్లు లేవు, కొన్ని చోట్ల సిమెంట్ కాలువలు కావాలి. మీ అందరికీ ఒక ఎన్టీఆర్ కాలనీ వేస్తాం. రెండు సెంట్లు ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి రెండు సెంట్లు స్థలం ఇచ్చి ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇచ్చి పేదలకు ఇల్లు ఇచ్చి ఆదుకుంటా సీసీ డ్రైన్లు రోడ్లు అవసరమైన కాడ వేస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నా. శ్మశానం కూడా రానున్న కాలంలో మంచిగా అభివృద్ధి చేసి చెరువులు నింపితే, దొండపాడు చెరువులు నింపితే మరి దాని ద్వారా మరి ఎంతో సాగులోకి వచ్చింది. అలాగే చెరువుకు లిఫ్ట్ పెడితే మరి సుమారు ఐదు ఆరు వందల ఎకరాలు సాగులోకి వస్తుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. సంయుక్త ప్రభుత్వం అధికారంలో రాబోతా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు, ఈ రాక్షస రాజ్యం పోవాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టాలని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు, అలాగే చంద్రబాబు గారు ఇచ్చిన పిలుపు మీరందరూ అందుకోవాలని చెప్పేసి. అలాగే సూపర్ సిక్స్ పథకాల్లో మహిళలకి ఆర్టీసీ ఛార్జీలు ఇంకా లేవు. నాలుగో తారీఖు తర్వాత మన నాయకులు మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తారు. మహిళలందరికీ ఆధార్ కార్డు.